మనం విజిట్ చేస్తాము. ఏమైనా అడగాలనుకునే ఇప్పుడు అడిగేసేది మీరు నోట్ చేసుకోండి.
Okay
ఈరోజు మాట్లాడేటి అన్ని డి గారు ఎప్పటికప్పుడు నాకు Raghu నీ డ్యూటీగా
okay sir. Estimate
Sir
నువ్వు అంత ఫాస్ట్గా ఉండాలి కదా. okay రైట్.
okay sir, చేసేసాను. ఎస్టిమేట్
sir
అది సార్ వస్తారు కదా సార్.
ఫస్ట్ పనే చెప్పండి, ఏది కావాలి ఫస్ట్. మీరు నా దగ్గరికి వచ్చారు కదా, అది చెప్పండి.
sir సార్ కాలేజీలో పైన సెకండ్ ఫ్లోర్ ఇన్కంప్లీటెడ్ ఉంది సార్. అది కంప్లీట్. అమ్మ ఆదర్శ పాఠశాలలో కొంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఆ వర్క్ స్టార్ట్ అయింది. కానీ ఇంకొక రూము ఖాళీగా ఉంది, సరిపోవట్లేదు. అండ్ గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ లేవు, స్టెప్స్ మీద కూడా సేఫ్టీ వాల్స్ లేవు. వాటి
అది చూశాను సార్. ఒకటి ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఫండ్స్ వచ్చినాయి సార్, 31 lakhs వచ్చినాయి. వర్క్ స్టార్ట్ చేసినాం సెకండ్ ఫ్లోర్లో. అంటే నా వల్ల స్లాబ్ వేసింది ఉండే, మనం ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాం.
ఆ ప్రిన్సిపాల్ గారు అడిగినట్టు
రూమ్ ఇంకో చాయిస్ ఉంది సార్. దానికి మనము సెక్యూరిటీగా గ్రిల్స్, తర్వాత హెడ్ రూమ్ కావాలి. అంటే మన స్టేర్ కేస్ మీద వాషం మనకు తెలియదు సార్ ఫండ్స్.
అంటే ఇప్పుడు మీకు రెడీ ఫండ్స్ ఉన్నాయా?
మనకు 31 lakhs
ఆ ప్రిన్సిపాల్ గారు అడిగేదానికి ఫండ్స్ ఉన్నాయా?
లేవు లేవు సార్.
లేవు. ఎంత అవసరం అనుకుంటారు దానికి మొత్తం
సార్ ఒక రూమ్ మనకు 2 lakhs కావాలి సార్.
టోటల్గా ఎంత?
ఒక రూమ్ కదా మేడం, ఇంకా మనకి హెడ్ రూమ్ కావాలి.
ఒక రూము Safety grills,
40 lakhs వరకు కావాలి సార్.
అదొక 40 రఘు, ఇది ఒక 50 lakhs రాయి. సబ్జెక్ట్ రాసుకున్నాం. ఓకే రాసినావా?
Additional class rooms second floor.
Right. మూడో పాయింట్ చెప్పండి మీరు.
బేస్మెంట్
లేదు మీరేదో రెండు రూమ్లు అడిగిరు, ఇదేనా అది వేరా?
అవును సార్, ఇదే సార్,
ఇదే ఇదే
ఇదే కదా
అవును సార్.
అయిపోయింది.
మీరు రెండు అడిగిరు, మళ్ళీ అన్న ఒకటి వచ్చింది.
ఒక room sir, and safety walls sir, safety walls and grills.
అదే మీరు అడిగేది ఇప్పుడు 40 lakhs.
అవును సార్, అవును సార్.
ఇది కూడా నువ్వు కలెక్టర్ లెటర్ పెట్టు. కలెక్టర్ లెటర్ పెట్టు. Separate separate.
వరండాలు అది కుంగిపోయినాయి సార్.
అది చేస్తాం మనం, చేస్తాం మేడం, కవర్ అవుతాయి.
వరండా అది కవర్ అయింది.
అది బండలు దిగిపోయినాయి సార్.
అంటే ఫస్ట్ ఈ రెండు అయితే పెట్టుకోండి. ఓకే, చిన్న చిన్న ఏమన్నా ఉంటే వీళ్ళు ఆ రెండు శాంక్షన్ అలా కవర్ చేస్తారు.
అన్న కవర్ చేస్తారు.
చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అలా కవర్ చేస్తారు, సరిపోతుంది
అదే సార్, బండలు అక్కడక్కడ దిగినాయి, కవర్ చేస్తాం.
అన్న. అదే కదా మేడం అడిగింది, ఇదే అదే చేస్తే సరిపోతుంది. ఈ రెండు శనివారము నువ్వు నిర్మల కలెక్టర్ గారి దగ్గర పోయి ఆ రెండు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి. అదేనే లే మీరు కూడా సరిపోతుంది. తీసుకోపో, వాళ్ళని కూడా తీసుకోపో.
అవును సార్.
వాళ్ళు కూడా వస్తారు ఒకసారి. బెటర్ ఆమె కూడా కలెక్టర్ గారు కూడా ఐడియా వస్తుంది. వాళ్ళిద్దరు ప్రిన్సిపాల్స్ అండ్ డి గారు, వాళ్ళు ఇంకెవరైనా కన్సల్ట్ ఎవరైనా ఉంటే తీసుకొని పోండి. శనివారం అపాయింట్మెంట్ పెట్టి వాళ్ళని తోలుకొని పో. ఆమెకు చెప్పు, మేడంకి చెప్పు, ఇట్లా అందరం కలిసి వస్తున్నామని చెప్పి పోండి. ఓకే, ఈ రెండు ఆమె చెప్పండి, ఈ రెండు క్లియర్. మీద మూడోది చెప్పండి.
గ్రౌండ్ మొత్తం వర్షం వస్తే.